Hey guys, welcome back to my channel Chandu's Diary. ఈ రోజు మనం స్ట్రైట్ కట్ కుర్తా ఎలా cutting చేసుకొని స్టిచ్ చేసుకోవాలో ఈజీగా చూసేద్దాం. దానికంటే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేసి ఉంటే తప్పకుండా అన్ని వీడియోస్ చూడండి, మీకు అన్ని నచ్చుతాయి. అలాగే నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను యూస్ చేస్తున్న మెయిన్ ఫ్యాబ్రిక్ కాటన్ ఫ్యాబ్రిక్, అలాగే లైనింగ్ కోసం క్రేప్ లైనింగ్ తీసుకున్నానండి. ఇక్కడ నేను స్లీవ్లెస్ కుర్తా స్టిచ్ చేయబోతున్నాను. మీకు ఈ స్లీవ్స్ కావాలి అనుకుంటే మీరు అటాచ్ చేసుకోవచ్చు. ఇక్కడ లైనింగ్ ఫ్యాబ్రిక్ ని 2 ఫోల్డ్స్ వేసుకుందాం. అది ఎంత వెడల్పు ఉండాలి అంటే మన చెస్ట్ వేస్ట్ హిప్ ఉంటుంది కదా, అందులో హిప్పే ఎక్కువ ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్న మెజర్మెంట్స్లో హిప్ 38 అండి. డివైడెడ్ బై 4 చేస్తే ఎంతైతే వస్తుందో దానికి 2 ఇంచెస్ యాడ్ చేసుకొని అంత వెడల్పు ఉండేలాగా ఇలా 2 ఫోల్డ్స్ వేసుకున్నా. ఒకవేళ మీ దగ్గర మెజర్మెంట్స్ కోసం ఏదైనా డ్రెస్ ఇచ్చారనుకోండి, హిప్ సైజ్ ఎక్కడ తీసుకుంటారంటే ఇక్కడ మనకి సైడ్ స్లిట్స్ వస్తాయి కదా, ఆ స్లిట్స్ ఎక్కడైతే స్టార్ట్ అవుతాయో అటుపక్క నుంచి ఇటు పక్క వరకు మనము మెజర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న లైనింగ్ క్రేప్ లైనింగ్ కాబట్టి ఎట్లంటే అట్లా జరిగిపోతూ ఉండే, సో అందుకని ఇలా 2 ఫోల్డ్స్ వేసుకొని పిన్స్ పెట్టేశాను. ఇప్పుడు నా సైడ్కి జాయింట్ సైడ్ ఉంది, అలాగే ఆపోజిట్ సైడ్కి ఓపెన్ సైడ్ ఉంది. టోటల్ డ్రెస్ లెంత్ మనకి కావాల్సింది 43 ఇంచెస్ అండి. సో లైనింగ్ దానికంటే 2 ఇంచెస్ అట్లా తక్కువ ఉండాలి కదా, సో ఒక 41 అట్లా చూసుకుందాం. ఇది నేను టోటల్ మెజర్ చేస్తే 41 ఉంది. సో ఎక్స్ట్రా కట్ చేయాల్సిన అవసరం లేదు. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను షోల్డర్ 7 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను, అలాగే కింద కూడా 7 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఆర్మ్ హోల్కి కూడా అదే 7 ఇంచెస్ని ఆర్మ్ హోల్కి మార్క్ చేసుకొని స్కేల్ తీసుకొని లైన్స్ వేసుకోవాలి. ఒకవేళ మీది చెస్ట్ సైజు 38, 40, 42 అలా ఉంటే షోల్డరు 7.5 అలా పెట్టుకోండి. స్కేల్తో ఇలా లైన్స్ వేసుకున్న తర్వాత ఆర్మ్ కర్వ్ తీసుకోవాలి కదా, ఆర్మ్ కర్వ్ కోసం 1.25కి ఇలా డాట్ పెట్టుకొని ఆ కర్వ్ తీసుకోవాలి. ఆ కర్వ్ తీసుకునే కంటే ముందు మనము చెస్ట్ మార్క్ చేసుకొని ఆ చెస్ట్ లైన్కి ఎండ్ అయ్యేలాగా కర్వ్ తీసుకోవాలన్నమాట. చెస్ట్ మనకి ఎంత 35, 35 డివైడెడ్ బై 4 చేస్తే మనకి ఎంతైతే వస్తుందో అంతకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు 35 డివైడెడ్ బై 4 చేస్తే మనకి 8.75 వచ్చింది. 8.75కి ఒక మార్క్, అలాగే ఖర్చుల కోసం 1.5కి మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు ఆర్మ్ కర్వ్ తీసుకోవాలి. ఎలా అంటే ఆ డాట్ని కలుపుతూ ఇలా కర్వ్ తీసుకోండి. ఒకవేళ మీకు అక్కడ కొంచెం స్ట్రైట్గా వస్తుంది అంటే ఇంకో పావించు కిందకు పెట్టుకొని ఇలా కర్వ్ తీసుకోండి. చాలామంది ఇక్కడ మిస్టేక్ చేస్తూ ఉంటారండి. ఇక్కడ 1.25 అని చెప్పి మధ్యలోకి వస్తుంది అని ఈ ఖర్చుల దగ్గరికి తీసేస్తూ ఉంటారు కర్వు. సో అది రాంగ్. అక్కడ మనం చెస్ట్ కోసం ఫస్ట్ మార్క్ చేసుకున్నాం కదా, అక్కడికి ఎండ్ చేసేయాలి. ఇప్పుడు చెస్ట్ వేస్ట్ హిప్ మార్క్ చేసుకోవడానికి టేప్ని ఇలా స్ట్రైట్గా పెట్టి 14 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకోండి. అలాగే 21కైనా 22కైనా ఒక మార్క్ పెట్టుకోండి. ఇక్కడ నేను 22 దగ్గరికి ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. అలాగే అదే మార్క్స్ని ఇంకొంచెం ముందుకి ఇలా జరుపుకొని ఇలా మార్క్స్ పెట్టుకున్న తర్వాత స్కేల్ తీసుకొని అక్కడ స్ట్రైట్గా లైన్స్ వేసుకోండి. ఇప్పుడు ఈ లైన్స్ దగ్గర మనము మెజర్మెంట్స్ మార్క్ చేసుకోవాలండి. ఇక్కడ నడుం సైజ్ ఎంత 31. సో 31 డివైడెడ్ బై 4 చేస్తే మనకి ఎంత అయితే వస్తుందో అంతా అక్కడ మార్క్ చేసుకోవాలి. సో 31 డివైడెడ్ బై 4 చేస్తే 7.75 వచ్చింది. 7.75కి ఒక మార్క్ పెట్టుకున్నాను. అలాగే ఖర్చుల కోసం 1.5కి ఒక మార్క్ పెట్టుకుంటున్నా. ఇప్పుడు హిప్ 38 కదా, సో హిప్ 38 డివైడెడ్ బై 4 చేస్తే మనకి ఎంతైతే వస్తుందో అంత పెట్టుకోండి. ఖర్చుల కోసం ఇక్కడ 1 ఇంచ్ చాలండి. ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిందంటే నేను హిప్ దగ్గర ఖర్చుల కోసం 1 ఇంచే తీసుకున్నా. మీరు పైన 2 ఇంచెస్ తీసుకున్నా కూడా హిప్ దగ్గర 1 ఇంచే తీసుకోండి. ఇప్పుడు ఆ మార్క్స్ అన్ని కలుపుతూ ఇలా లైన్స్ వేసుకోండి. ఇక్కడ నేను యూస్ చేస్తున్న స్కేల్ ఆర్మ్ కర్వ్ తీసుకోవడానికి యూస్ చేస్తాం కదా, ఆ స్కేల్. ఇక్కడ లైన్స్ వేసుకునేటప్పుడు కూడా నేను స్ట్రైట్గా వేయట్లేదు, మీరు బాగా గమనిస్తే మీకు అర్థమవుతుంది. ఈ కరువు తిరిగిన సైడ్ అంటే చెస్ట్ దగ్గర కరువు తిరిగిన సైడ్ ఆపోజిట్ సైడ్కి పెట్టుకున్న, ఈ నడుం దగ్గర కరువు తిరిగిన సైడ్ నా సైడ్ ఉండేలా పెట్టుకొని కరువు తీసేసుకున్నా. ఇప్పుడు కింద ఎలా మార్క్ చేసుకోవాలంటే హిప్ మనం ఎంతైతే తీసుకుంటామో దానికి 1 ఇంచ్ పెంచుకొని మార్క్ చేసుకోండి. అలాగే అక్కడ కూడా ఖర్చుల కోసం 1 ఇంచే మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మాత్రం స్ట్రైట్గా లైన్స్ వేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచేనండి ఖర్చులకు ఉండేది. మీరు బాగా గమనిస్తే మీకే అర్థమవుతుంది. ఇక్కడ మనం మార్క్ చేసుకున్న డాట్స్ అన్ని ఇలా కలిపేసుకొని స్ట్రైట్గా లైన్స్ వేసేసుకోండి. ఇలా లైన్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్కి హాఫ్ ఇంచ్ లోపలికి లోతు తీసుకోవాలి కదా. ఇప్పుడు ఆర్మ్ కర్వ్ తీసుకున్న ఆ కార్నర్ నుంచి హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా పెట్టుకొని స్కేల్తో ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకొని ఇప్పుడు ఆ కరువు దగ్గర నుంచి హాఫ్ ఇంచ్కి లోతు తీసుకోండి. హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు కరువు స్కేల్తో అయినా లేకపోతే ఇలా చేత్తో అయినా ఇలా డ్రా చేసేసుకోండి. ఇక్కడ చెస్ట్ పాయింట్ ఉంది కదా, మనం మార్క్ చేసుకున్నాం, అక్కడికే ఎండ్ అయ్యేలాగా చూసుకోండి ఫ్రంట్ పార్ట్కి కూడా. ఇప్పుడు ఆర్మ్ కర్వ్ దగ్గర నుంచి కింద వరకు ఇలా స్ట్రైట్గా మనం ఎలా డ్రా చేసుకున్నామో అలాగే ఇలా కట్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఆర్మ్ కర్వ్ దగ్గర జాగ్రత్త అండి, మనం బ్యాక్ పార్ట్కి డ్రా చేసుకున్నాం కదా అక్కడ వరకు కట్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ది మళ్ళీ కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ తీసుకొని ఆ లైనింగ్ దాని మీద పెట్టుకొని కట్ చేసుకోవాలి. దానికంటే ముందు మనము ఈ లెంత్ చెక్ చేసుకోవాలి. లెంత్ నేను చెప్పింది ఎంత 43 ఇంచెస్ కదా total kurta length. So length 43 అయితే ఉందండి. ఇప్పుడు మనము మెయిన్ క్లాత్ ని 2 ఫోల్డ్స్ వేసుకొని ఆ జాయింట్ సైడ్ ఈ లైనింగ్ పీస్ది కూడా జాయింట్ సైడ్ ఎటు పక్క ఉంటుందో అలాగే పెట్టుకొని పక్కనంతా ఒక అట్లీస్ట్ ఒక 1 ఇంచ్ అయినా లేకపోతే హాఫ్ ఇంచ్ అయినా గ్యాప్ ఉండేలా పెట్టుకొని ఇలా కట్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర మెయిన్ క్లాత్ ఎక్కువ ఉంటే ఒక సైడ్ నుంచి 2 ఫోల్డ్స్ వేసుకొని అక్కడ కట్ చేసుకోండి, ఎందుకంటే ఇంకో సైడ్ మనకి క్లాత్ మిగులుతుంది కదా అందుకోసం. ఇక్కడ బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ కూడా బక్రం పేపర్ మీద డ్రా చేసుకొని మళ్ళీ స్టిచ్ చేసుకుంటాను. సో బక్రం పేపర్ ని ఇలా ఒక ఫోల్డ్ వేసుకొని విడ్త్ 4 ఇంచెస్ పెట్టుకున్నాను. అలాగే నెక్ డీప్ 4 ఇంచెస్ పెట్టుకున్నా. కింద ఒక రౌండ్ లాగా అక్కడ డోరీస్ పెట్టుకుందాం అని చెప్పి 2 ఇంచెస్ కి మళ్ళీ ఇలా మార్క్ చేసుకున్నా. ఇప్పుడు అక్కడ బాక్స్ షేప్ రావడానికి అదే 4 ఇంచెస్ అటుపక్క పెట్టుకొని స్కేల్ తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా బాక్స్ షేప్స్ అయితే డ్రా చేసుకుంటున్నా. కింద రౌండ్ కోసం 1 ఇంచ్ కి ఇలా బాక్స్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకుంటున్నా. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకొని ఆ బాక్స్ లో డ్రాప్ షేప్ వచ్చేలాగా ఇలా లైట్ గా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. అలాగే ఈ పైన బాక్స్ లో కూడా కర్వ్ స్కేల్ తో ఇలా కర్వ్ తీసేసుకోండి. ఇప్పుడు మనం ఈ డ్రా చేసుకున్న ఈ నెక్ డిజైన్ కి మొత్తం 1 ఇంచ్ గ్యాప్ ఉండేలాగా ఇలా డాట్స్ పెట్టుకొని ఆ డాట్స్ పైనే ఇలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనం డ్రా చేసుకున్న ఈ నెక్ డిజైన్ లోపల కూడా కట్ చేసుకోవాలి. పైన హాఫ్ ఇంచ్ వదిలేసి మనం ఎలా అయితే డ్రా చేసామో దాని మీదే ఇలా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేస్తే మనకి ఇలా రావాలి. సో ఇప్పుడు మనకి సెంటర్ తెలియడానికి మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసేసుకొని అక్కడ ఒక కట్ పెట్టేసుకోండి సెంటర్లో. ఇప్పుడు సేమ్ నెక్ విడ్త్ తోనే బ్యాక్ నెక్ కూడా కట్ చేసుకోవాలి. మనం నెక్ విడ్త్ ఎంత పెట్టాం, 4 ఇంచెస్ కదా, అదే 4 ఇంచెస్కి నెక్ విడ్త్ మార్క్ చేసుకొని నెక్ డీప్ మీ ఇష్టం అండి, మీరు ఎంతైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను 3 ఇంచెస్కే పెట్టుకుంటున్నాను. 3 ఇంచెస్ పెట్టుకొని ఇలా బాక్స్ వచ్చేలా వేసుకొని ఆ బాక్స్ని ఇలా కరువు తీసేసుకున్నా. ఆ కరువు పక్కనంతా 1 ఇంచ్ గ్యాప్ ఉండేలాగా పెట్టుకొని కట్ చేసేసుకుంటున్నా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎలా కట్ చేసుకున్నామో అలాగే దీన్ని కూడా కట్ చేసుకోవాలి. పైన హాఫ్ ఇంచ్ వదిలేసుకొని లోపలంతా ఇలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు front neck back neck ready అయిపోయాయి కదా. ఇప్పుడు మనము క్లాత్ మీద పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఓపెన్ చేసుకొని లోపల బ్యాక్ పార్ట్ ని లోపలికి తోసేసి ఈ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, దానికి ఆర్మ్ కర్వ్ దగ్గర లోతు తీసుకోలేదు కదా, ఇప్పుడు మనము దాన్ని కట్ చేసుకోవాలి. ఇలా లోతు తీసుకున్న తర్వాత తెలియడానికి కోసం ఫ్రంట్ పార్ట్ మీద ఎఫ్ అని రాసుకోండి, బ్యాక్ పార్ట్ మీద బి అని పెట్టుకోండి. ఇప్పుడు ఈ లైనింగ్ పీస్ రాంగ్ సైడ్ ఇలా ఫ్రంట్ పార్ట్ది బ్యాక్ పార్ట్ది పైకి పెట్టుకొని ఈ బక్రం పీస్ని కట్ చేసుకున్నాం కదా, అవి రెండు కూడా సెంటర్కి ఇలా ప్లేస్ చేసుకొని ఐరన్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను ఐరన్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలంటే ఈ మెయిన్ పార్ట్ రైట్ సైడ్ అలాగే మనం లైనింగ్ పీస్ రైట్ సైడ్ లోపలికి ఉండేలా పెట్టుకొని ఆ బక్రం షీట్ డిజైన్ మొత్తం స్టిచ్ చేసుకోవాలి. సో దానికంటే ముందు ఆ రౌండ్ దగ్గర మనము డోరీస్ స్టిచ్ చేసుకుందాం అనుకున్నాం కదా, సో దానికోసం ఫస్ట్ అయితే మనం ఇక్కడ డోరీస్ రెడీ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పార్ట్ దగ్గర మనం కట్ చేసుకుని మిగిలిన పీస్ని ఒకటి తీసుకొని 1 ఇంచ్ విడుతుండేలాగా ఇలా ఒకదానికొకటి అటాచ్ చేసుకుంటున్నా. ఇక్కడ రైట్ సైడ్ రైట్ సైడ్ లోపలికి వచ్చేలా పెట్టుకొని ఆ షేప్ ఎల్ షేప్ లాగా ఉండేలా పెట్టుకొని ఖర్చులన్నీ ఒకే లైఫ్కి వచ్చేలా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ పీస్ రైట్ సైడ్ లోపలికి ఉండేలా పెట్టుకొని పైన పావించ్ ఖర్చులతో ఇలా ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు దగ్గర కుట్టు వేసుకోండి, ఎందుకంటే మనము లూప్ టర్నర్తో మళ్ళీ టర్న్ చేసేటప్పుడు లూజ్ కుట్టు అయితే వచ్చేస్తూ ఉంటుంది కదా, అందుకని దగ్గర కుట్టు వేసుకుంటే కొంచెం టైట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ లూప్ టర్నర్తో ఆ క్లాత్ని టర్న్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను మీకు సరిగ్గా అర్థం కాలేదు అంటే నా ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయండి, షార్ట్ వీడియోస్లో ఇంకా క్లియర్గా పెట్టాను, అందులో మీరు చూస్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ లాక్ చేసుకొని ఆ క్లాత్ని కొంచెం లాగితే అది ఫుల్గా వచ్చేస్తూ ఉంటుంది. ఇక్కడ లాస్ట్ వరకు ఓపిక్గా ఇలా లాగేసుకుంటే మనకి డోరీస్ అనేవి రెడీ అయిపోతాయి.
ఇప్పుడు ఈ డోరీస్కి హ్యాంగింగ్స్ రెడీ చేసుకోవడానికి 2.5 ఇంచ్ ఉండాలి స్క్వేర్ పీస్ లాగా. సో ఇలా 2 పీసెస్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ డోరీస్కి హ్యాంగింగ్స్ని అటుపక్క ఎడ్జ్లో ఇటుపక్క ఎడ్జ్లో పెట్టుకుందాము. ఆ పీస్ రైట్ సైడ్ లోపలికి ఉండాలి. అలాగే పైన ఎడ్జ్లో పావు ఇంచ్ అంతా ఖర్చులతో ఇలా ఎల్ షేప్లో స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. స్టిచ్ చేసుకొని ఇటుపక్క ఎడ్జ్లో వస్తాం కదా, అక్కడ డోరీని అటాచ్ చేసుకోవద్దండి, అక్కడికే స్టాప్ చేసి మిషన్లో నుంచి తీసేసుకోండి. ఇది కూడా రైట్ సైడ్ ఇలా పెట్టుకొని ఒక కార్నర్లో ఇప్పుడు అక్కడ నుంచి స్టిచ్ చేసుకుంటూ వచ్చి ఇక్కడ డోరీ అటాచ్ చేయకుండా మిషన్లో నుంచి తీసేసుకోవాలి. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుందండి. ఇక్కడ నేను ఒక్కటి ఇలా స్టిచ్ చేసుకున్నాను కదా, మళ్ళీ ఇక్కడ వరకు వచ్చి అక్కడ అటాచ్ చేసుకోకుండా మిషన్లో నుంచి తీసేసుకుంటాను. ఇప్పుడు ఇది మనము రివర్స్లో తిప్పుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ చిన్న హోల్లో నుంచినే ఈ డోరీని తిప్పుకుంటే ఆ ఖర్చులన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. ఇది ఇలా తిప్పుకున్న తర్వాత ఇక్కడ మనకి ట్రిమ్మర్ తీసుకొని ఆ ఎడ్జ్లో నుంచి, అంటే ఇక్కడ మనం డోరీ అటాచ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఆ అటుపక్క హోల్లోకి ఇలా పుష్ చేసుకుంటూ అక్కడ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇటుపక్క నుంచి మనము ఆ హోల్ వరకు ఇలా పుష్ చేసుకుంటూ అక్కడ ఖర్చులు వస్తాయి. అక్కడ ఒక స్టిచ్ వేసుకొని ఈ హ్యాంగింగ్స్ని రివర్స్ తిప్పుకుంటే మనకి ఖర్చులు అనేటివి బయటికి కనిపించకుండా చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఈ వీడియో నేను ఇక్కడ మీకు అప్లోడ్ చేసింది మీకు అర్థం కాకపోతే నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో చేశానండి, డోరీస్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అని. ఇదే విధంగా నేను క్లియర్గా షార్ట్ వీడియోలో చేశాను. ఆ షార్ట్ వీడియో ఈ వీడియో కింద లింక్ ఇచ్చుంటాను, ఒకసారి క్లిక్ చేసి చూడండి మీకు ఇది అర్థం కాకపోతే. అలానే 2 ఎడ్జెస్ కూడా ఇలాగే నేను స్టిచ్ చేసుకున్నాను. ఈ హ్యాంగింగ్స్ని 2గా డివైడ్ చేసుకోలేదు, ఎందుకంటే ఇక్కడ నెక్ దగ్గర నేను అటాచ్ చేసుకుని స్టిచ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకుంటాను. ఇప్పుడు మెయిన్ క్లాత్ రైట్ సైడ్ పైకి ఉండేలా పెట్టుకొని, ఇప్పుడు మనము బక్రం పీస్ అటాచ్ చేసుకున్నాం కదా, అది పైకి ఉండేలా పెట్టుకొని సెంటర్కి ఇప్పుడు మనం కట్స్ పెట్టుకున్నాం కదా ఏది సెంటర్ అని, సో ఆ సెంటర్కి మ్యాచ్ అయ్యేలాగా ఇలా పిన్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ డోరీస్ని మిడిల్లో వస్తాయి కదా, అక్కడ ఈ మెయిన్ పీస్కి అలాగే ఈ లైనింగ్ పీస్కి మిడిల్లో పెట్టుకొని ఒక పిన్ పెట్టేసుకొని ఇక్కడ మనము కట్ చేసుకున్న విధంగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మెయిన్ పీస్కి లైనింగ్ పీస్కి మిడిల్లో ఈ డోరీస్ని అటాచ్ చేసుకోవడం వల్ల మనకి బయట మనం స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ ఖర్చులు అనేటివి బయట కనిపించకుండా లోపల నుంచినే వచ్చినట్టుగా చాలా క్లీన్గా ఉంటుందండి. అందుకని ఈ డోరీని మిడిల్లోకి పెట్టి ఇలా నేను ఒక పిన్ పెట్టేశాను. ఇప్పుడు మిషన్లో ఈ ఎడ్జ్లో మాత్రమే స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుందండి, ఈ బక్రం పీస్ నేను ఎలా అయితే కట్ చేసుకున్నానో ఆ ఎడ్జ్లో నేను ఇలా ఒక దగ్గర కుట్టు వేసుకుంటున్నాను, దూరం కుట్టు వేసుకోవట్లేదు. అలానే నేను నార్మల్ కుట్టు కూడా వేసుకోలేదు, రెండో నెంబర్ కుట్టు అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఎడ్జ్లో మనం ఒకే స్టిచ్ వేస్తాం కాబట్టి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే రౌండ్ షేప్ ఉంది కాబట్టి ఆ కర్వ్స్లో తిప్పుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయకపోయింటే ట్రై చేయండి. నార్మల్ కుట్టు కంటే కూడా ఈ దగ్గర కుట్టు వేసుకొని కర్వ్స్ తిప్పుకునేటప్పుడు చాలా ఈజీగా తిప్పుకోవచ్చు.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఒకసారి నేను చూసుకుంటున్నాను డోరీ సరిగ్గా స్టిచ్ చేసుకున్నానా లేదా అని. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు మనము డైరెక్ట్గా తిప్పేసుకోకూడదు. ఈ డ్రెస్ నేను స్లీవ్లెస్ డ్రెస్గా స్టిచ్ చేస్తున్నాను కదా, అందుకని ఇప్పుడు మనము ఆర్మ్ హోల్స్ కూడా స్టిచ్ చేసేసుకొని ఒకేసారి మళ్ళీ తిప్పేసుకుంటే మనకి ఖర్చులు అనేవి బయటికి కనిపించవు. ఒకవేళ మీరు స్లీవ్స్ స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే ఇలా ఉన్నప్పుడే అది నెక్ పార్ట్ కట్ చేసుకొని రివర్స్ తిప్పుకొని అక్కడంతా స్టిచ్ చేసుకొని మళ్ళీ స్టిచ్ చేసుకోవాలండి స్లీవ్స్. సో ఇది మీకు తెలుసనే అనుకుంటున్నాను, తెలియకపోతే కమెంట్ చేయండి. నేను నెక్స్ట్ ఇంకో డ్రెస్ కూడా స్టిచ్ చేస్తున్నాను, అప్పుడు మీకు స్లీవ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా క్లియర్గా చెప్తాను. ఇప్పుడు ఆర్మ్ హోల్ స్టిచ్ చేసుకోవడానికి ఇది క్రేప్ లైనింగ్ కదా, సో జరిగిపోతూ ఉంటుంది. సో జరిగిపోకుండా ఇలా పిన్స్ పెట్టేసుకున్నాను. అలాగే స్టిచ్ ఎక్కడికి రావాలి అని హాఫ్ ఇంచ్కి అనుకున్నాం కదా, సో హాఫ్ ఇంచ్కి ఇలా లైన్ వేసేసుకుంటున్నాను. ఇలా లైన్ వేసుకుని స్టిచ్ చేసుకుంటే మనకి స్టిచ్ అనేది సైడ్కి పోకుండా ఖర్చులు అనేది పైన నుంచి కింద వరకు ఒకటే మెయింటైన్ చేస్తాము. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు పిన్స్ మొత్తం రిమూవ్ చేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా ఆర్మ్ హోల్ దగ్గర అలాగే నెక్ దగ్గర, సో అదంతా కూడా క్లీన్గా ట్రిమ్ చేసుకోవాలండి. ఈ లైనింగ్ పీస్ని అస్సలు కట్ చేయొద్దండి, ఎందుకంటే మనం కరెక్ట్ మెజర్మెంట్స్తో లైనింగ్ పీస్ అనేది కట్ చేసుకుంటాం కదా, అందుకని ఈ ఆర్మ్ హోల్ దగ్గర అలాగే ఇక్కడ నెక్ దగ్గర ఈ మనం వేసుకున్న స్టిచ్ అనేది కట్ అవ్వకుండా ఆ ఖర్చులన్నీ కూడా కట్ చేసుకొని అక్కడంతా కూడా చిన్న చిన్న కట్స్ పెట్టేసుకోవాలి. ఆ కరువు తిరిగింది కదా, అక్కడంతా కూడా చిన్న చిన్న కట్స్ పెట్టేసుకొని మనం స్టిచ్ చేసుకోవడం వల్ల చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను ఈ రౌండ్ స్టార్టింగ్ దగ్గర మనం డోరీస్ అటాచ్ చేసుకున్నాం కదా, ఆ డోరీస్ టైట్గా ఉండడానికి కోసం ఇంకో స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను, ఎందుకైనా మంచిది కదా అందుకోసం. ఇప్పుడు ఖర్చులన్నీ కట్ చేసుకొని అక్కడక్కడ కట్స్ కూడా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ హోల్స్ ఉన్నాయి కదా, అవి రెండు కూడా ఇలా పట్టుకొని రివర్స్ తిప్పేసుకోవాలి. ఇప్పుడు రైట్ సైడ్ పైకి వచ్చేస్తుంది, అలాగే లైనింగ్ పీస్ రైట్ సైడ్ కూడా పైకి వచ్చేస్తుంది అనమాట. ఖర్చులన్నీ కూడా లోపలే ఉండిపోతాయి. ఇలా తిప్పుకున్న తర్వాత ఒకసారి ఐరన్ చేసేసుకుంటే చాలా పర్ఫెక్ట్ వస్తుందండి. ఇక్కడ నేను ఐరన్ చేసేసి మీకు చూపిస్తున్నాను, చూడండి ఎంత బాగా వచ్చింది కదా. సో అలాగే ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో అలాగే స్టిచ్ చేసుకోవాలి. నెక్ పార్ట్ దగ్గర అలాగే ఇక్కడ ఆర్మ్ హోల్ ఉంది కదా, అక్కడంతా కూడా పిన్స్ పెట్టేసుకొని క్లీన్గా స్టిచ్ చేసుకోవాలి, కానీ తిప్పేసుకోకూడదు. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ నెక్ పార్ట్ స్టిచ్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ ఇప్పుడు ఆర్మ్ హోల్ దగ్గర అంతా కూడా ఇలా పిన్స్ పెట్టేసుకొని ఇలా లైన్ వేసుకొని అక్కడంతా కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటా. కానీ నేను ఇది రివర్స్లో తిప్పుకోను. దానికంటే ముందు ఈ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా ఆల్రెడీ స్టిచ్ చేసి పెట్టుకున్నది, దాన్ని ఈ షోల్డర్ హోల్స్ దగ్గర పెట్టుకొని స్టిచ్ చేసుకుంటా. ఎందుకంటే మనకి షోల్డర్ దగ్గర ఉన్న ఖర్చులు లోపలికి ఉంటాయి, అవి బయటికి కనిపించవు, చాలా పర్ఫెక్ట్ ఉంటాయి. ఇది స్లీవ్లెస్ కాబట్టి ఖర్చులు అనేవి బయటికి కనిపిస్తూ ఉంటే బాగోదు కాబట్టి ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల ఖర్చులు ఏవి కూడా బయటికి కనిపించవు. ఇలా ఆర్మ్ హోల్ దగ్గర నెక్ దగ్గర కట్స్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ పీస్ తీసుకుంటే మనము లోపల మనకి రైట్ సైడ్ అనేది పైకి ఉంది కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఆ ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ కూడా ఆ రైట్ సైడ్కి ఆపోజిట్ వైపు వచ్చేలాగా, అలాగే ఇక్కడ షోల్డర్స్ దగ్గర హోల్స్ ఉన్నాయి కదా, ఆ హోల్స్లో దూర్ చేసుకోవాలి. సో ఇటుపక్క షోల్డరు ఇటువైపుకి, అటుపక్క షోల్డరు అటువైపుకి తిప్పుకొనేసి ఇలా పిన్స్ పెట్టేసుకోండి ఫస్ట్ అయితే. ఎందుకంటే మనకి కింద అంతా క్లాత్ అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి కదా, అందుకని ఇలా ఒక పిన్ పెట్టేసి కింద క్లాత్ అంతా నీట్గా అడ్జస్ట్ చేసేసుకొని మళ్ళీ షోల్డర్స్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు అర్థం అవడానికి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ పైన 2 లైనింగ్ పీసెస్ ఉంటాయి, కింద మెయిన్ పీసెస్ అనేటివి ఉంటాయి. ఇప్పుడు మనము ఆ పిన్స్ తీసేసి లోపల ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఆ ఫ్రంట్ పార్ట్ని క్లీన్గా ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఎక్కడ కూడా ఫోల్డ్స్ అనేటివి ఉండకూడదు, పర్ఫెక్ట్గా సరిపోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఎంత స్టిచ్ చేసుకోవాలో మార్క్ చేసుకోండి. ఇక్కడ నెక్ వైపు హాఫ్ ఇంచే ఉండాలి, షోల్డర్ వైపు 3/4 ఇంచ్ ఉండేలాగా ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఎలా అయితే మార్క్ చేసుకున్నామో దాని మీదే డబల్ స్టిచ్ వచ్చేలాగా స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చులు ఉంటే క్లీన్గా ఇలా ట్రిమ్ చేసేసుకొని ఇప్పుడు మనము రివర్స్ తిప్పుకోవాలి. పైన ఉన్న మెయిన్ పీసు బ్యాక్ పార్ట్ది కదా, సో ఇప్పుడు మనం ఇలా ఓపెన్ చేసుకొని పైన ఉన్న మెయిన్ పీసు కింద ఉన్న మెయిన్ పీస్ని పట్టుకొని మనం ఇలా లాగితే లోపల నుంచి మనకి ఖర్చులు లోపలికి వెళ్ళిపోయి క్లీన్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్కి ఐరన్ చేసుకున్నాం కదా ఆల్రెడీ, బ్యాక్ పార్ట్కి ఐరన్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుందండి, ఖర్చులన్నీ కూడా షోల్డర్ దగ్గర మనకి లోపలే ఉన్నాయి, అది మనకి బయటకు అస్సలు కనిపించదు. మనము స్లీవ్లెస్ వేసుకున్న తర్వాత కూడా స్లీవ్స్ దగ్గర అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా క్లీన్గా ఉంటుంది. ఇప్పుడు ఈ రౌండ్ మన నెక్ పార్ట్ ఉంది కదా, ఆ రౌండ్ మొత్తం కూడా పైన ఒక స్టిచ్ వేసేసుకోవడం వల్ల చాలా క్లియర్గా కనిపిస్తుంది నెక్ దగ్గర. అలాగే ఆర్మ్ హోల్ ఉంది కదా, అక్కడ కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి ఎడ్జ్లో. ఇలా టూ సైడ్స్ ఆర్మ్ హోల్ దగ్గర కూడా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము లైనింగ్ పీస్ లోపలికి ఇలా టూ ఫోల్డ్స్ వేసుకుని స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ లైనింగ్ అలాగే ఫ్రంట్ పార్ట్ లైనింగ్ కూడా ఇలా లోపలికి టూ ఫోల్డ్స్ వేసుకొని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. కిందండి, ఇది మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను, కింద ఎడ్జ్లో అనమాట. ఇలా ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఎడ్జ్లో స్టిచ్ చేసుకున్న తర్వాత మనము సైడ్లో అటాచ్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్ కూడా అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా స్టిచ్ అయినా వేసుకోండి, లేకపోతే ఫ్యాబ్రిక్ గ్లూ ఉంటుంది కదా దాంతో అయినా అతికించేసుకోండి. ఇక్కడ నేను మీకు చూపించడానికి ఒకవైపు ఇలా స్టిచ్ చేస్తున్నానండి. నార్మల్గా అయితే నేను ఇక్కడ ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకొని అతికించేసుకుంటున్నాను. చూడండి, ఇలా క్లీన్గా మడతలేం లేకుండా పరుచుకొని జస్ట్ కొంచెం లైట్గా ఇలా ఎడ్జెస్లో కొంచెం గ్లూ అంతా వేసుకొని ఐరన్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా అతికిచ్చేసుకుంటామండి. ఇలాగే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి అతికించేసుకొని మన మెయిన్ క్లాత్ ఎక్స్ట్రాస్ ఉన్నాయి కదా సైడ్స్లో, అదంతా కూడా క్లీన్గా ట్రిమ్ చేసేసుకోవాలి. ఇలా ట్రిమ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను సైడ్ జాయింట్స్ చేసుకోవడానికి మీకు క్లియర్గా కనిపించాలి అని, ఒకవేళ బిగినర్స్ ఉంటే వాళ్ళకు కూడా బాగా అర్థం అవ్వాలి, అలాగే పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకోవాలి అని చెప్పి ఇక్కడ నేను లైన్స్ వేశాను కదా, అదే లైన్స్ ఇటువైపుకి వచ్చేలాగా స్కేల్తో ఫుల్గా వేసేసుకుంటున్నా. అదే అటువైపు ఎంతైతే ఖర్చులకు పెట్టుకుంటామో అది అటుపక్క మెజర్ చేసుకుని ఇటువైపు కూడా అదే ఖర్చులు మార్క్ చేసేసుకున్నా. ఎందుకంటే సైడ్ జాయిన్ చేసేటప్పుడు చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి, అందుకని ఇక్కడ నేను సైడ్ స్లిట్స్ నుంచి అక్కడ ఖర్చులు 1 ఇంచ్కి కదా పెట్టుకున్నాము. సో అదే 1 ఇంచు ఇటువైపు కూడా పెట్టేసుకున్నా. ఎందుకంటే మనము సైడ్ స్లిట్స్ స్టిచ్ చేసుకునేటప్పుడు చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి ఈ టిప్స్ యూజ్ చేసి స్టిచ్ చేస్తే. ఇప్పుడు నేను సైడ్ జాయింట్స్ చేసుకుంటున్నా. ఇలా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ పెట్టుకొని నేను లైన్ ఎక్కడికైతే వేసుకున్నానో అదే లైన్ మీద కరెక్ట్గా స్టిచ్ చేసుకుంటూ సైడ్ స్లిట్స్ ఉన్నాయి కదా అక్కడి వరకు వచ్చి అక్కడ ఒకసారి లాక్ చేసుకొని అక్కడ నుంచి మళ్ళీ మనము ఒక లూజ్ కుట్ అనేది వేసుకోవాలి. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది, ఇక్కడ నేను లాక్ ఇచ్చాను. అక్కడ నుంచి మళ్ళీ సెట్టింగ్స్ చేంజ్ చేసుకొని లూజ్ కుట్టు చేసుకొని అక్కడ నుంచి లూజ్ కుట్టు వేసుకుంటా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఈక్వల్గా పట్టుకొని ఇక్కడ నేను 1 ఇంచ్కే కదా ఖర్చులకు తీసుకున్నాను, ఆ 1 ఇంచ్ లైన్ మీదే ఇలా మొత్తం స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను లూజ్ కుట్టుతో అండి. మీకు మరీ మరీ చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి. లూజ్ కుట్టుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకొని వచ్చేసాను. ఇప్పుడు మిషన్లో నుంచి థ్రెడ్ కట్ చేసుకొని ఆ స్లిట్స్ పాయింట్ ఉంది కదా ఆ లైన్ దగ్గర నుంచి 1 ఇంచ్కి పైకి ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు మనం సైడ్ జాయింట్ చేసిన కుట్టు ఉంది కదా ఆ కుట్టుకు తగలకుండా దగ్గర వరకు ఇలా ఒక కట్ పెట్టేసుకోండి. ఇప్పుడు జాగ్రత్తగా చూడండి, ఈ డ్రెస్ని నేను ఇలా రివర్స్ తిప్పేసుకొని ఇక్కడ నేను స్టిచ్ వేసుకున్నాను కదా ఆ స్టిచ్ వరకు ఇలా డబల్ ఫోల్డ్ వేసుకొని స్టిచ్ చేసుకుంటా. దానికంటే ముందు ఇక్కడ నేను ఒకటి చెప్పడం మర్చిపోయానండి. మెయిన్ పీస్ మనం కట్ చేసుకుంటాం కదా, అప్పుడు కింద హాఫ్ ఇంచ్ కచ్చల వైపు ఇలా మార్క్ చేసుకొని ఇలా కట్ చేసుకోవడం వల్ల సైడ్ స్లిట్స్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను ఒకటి స్టిచ్ చేసాను ఒకవైపు, ఇంకోవైపు ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఇలా మనం స్టిచ్ చేసుకుంటాం కదా, సో దాన్ని ఓపెన్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా డబల్ సైడ్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. దానికంటే ముందు ఇక్కడ మనము ఈ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఇలా ఓపెన్ చేసేసుకొని ఒకవైపు ఇలా పెట్టుకొని దాని మీద అంటే జస్ట్ ఒకే ఒక ఫోల్డ్ ఆ కుట్టు వరకు ఇలా ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేసేస్తే అయిపోయిందండి. ఎక్కడి క్లాత్ అక్కడికే ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి, అస్సలు లాగొద్దు. ఎక్కడి క్లాత్ అక్కడికే ఇలా జస్ట్ ఒక ఫోల్డ్ చేసి అక్కడ ఒక స్టిచ్ వేసేయడమే. ఇక్కడ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇలా ఒక స్టిచ్ వేసి మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి సైడ్ స్లిట్స్ చాలా స్ట్రైట్గా వస్తాయి, అలాగే చూడ్డానికి చాలా పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఇప్పుడు మనము ఈ ఎడ్జ్ వరకు ఇక్కడ మనం ఒక కట్ పెట్టుకున్నాం కదా, అక్కడ ఒక ఎడ్జ్ వరకు మనం వచ్చేసిన తర్వాత మనము మళ్ళీ ఆ నీడిలు క్లాత్లోకి ఉండేలా పెట్టుకొని మళ్ళీ క్లాత్ని ఇటు పక్క తిప్పుకొని ఎల్ షేప్లో మళ్ళీ ఇలా స్టిచ్ చేసుకొని మళ్ళీ అక్కడ క్లాత్ ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. మీకు అర్థమైందనే అనుకుంటున్నానండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను క్లియర్గా ఇంకా మీకు మెన్షన్ చేస్తా, లేకపోతే ఇంకో వీడియో అలా చేసి పెడతా. ఇక్కడ చూడండి, నేను నీడిల్ లోపలికి పెట్టుకొని ఇటువైపుకి తిప్పుకున్నాను కదా, అప్పుడు దానికంటే ముందు ఇటువైపు క్లాత్ ఒక ఫోల్డ్ వేసేసుకొని ఒక స్టిచ్ వేసుకున్నా. సో అక్కడ నుంచి మళ్ళీ ఇలా ఫోల్డ్ వేసుకొని స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నా.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ మిడిల్లో మనము ఒక లూజ్ కుట్టు వేసుకున్నాం కదా, దాన్ని మొత్తం ఇప్పుడు మనము తీసేసుకోవాలి. ఈ సీమ్ రిప్పర్ తీసుకొని ఇలా కొంచెం లాక్కుంటూ జస్ట్ టచ్ చేస్తూ ఉంటే క్లాత్కి ఏమీ కాకుండా జస్ట్ క్లీన్గా కూడా వచ్చేస్తుంది. ఇక్కడ మనం ఎడ్జ్ వరకు మనము ఎల్ షేప్లో వేసుకున్నాం కదా, ఆ ఎడ్జ్ వరకు కూడా ఇలా విప్పుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ చూడండి మన సైడ్ స్లిట్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఈ స్టిచ్చెస్ తీసుకున్న తర్వాత అక్కడ కొన్ని దారాలు అనేవి ఉండిపోతాయి, అది క్లీన్గా ఇలా రిమూవ్ చేసేసుకోండి. ఇలా రిమూవ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము మెయిన్ క్లాత్ ఎడ్జ్లో అంటే కింద మనము ఇలా 2 ఫోల్డ్స్ వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలాగే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కూడా మెయిన్ క్లాత్ ఒకసారి స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఎడ్జెస్లో అంతా ఒక స్టిచ్ వేసుకోవాలండి. ఇప్పుడు పైన వేసుకున్నాము, అదే కింద కూడా ఒక స్టిచ్ వేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ కింద నుంచి స్టార్ట్ చేసి ఈ స్లిట్స్ ఉన్నాయి కదా, ఈ స్లిట్స్ ఎడ్జెస్లో కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ కార్నర్ వస్తుంది సైడ్ స్టిచ్చింగ్స్లో, మళ్ళీ అక్కడ నీడిల్ కిందకే ఉండేలా పెట్టుకొని మళ్ళీ ఇటువైపు కూడా ఒక రౌండ్ అనేది వచ్చేసేయాలి. ఇటుపక్క స్లిట్స్లో స్టార్ట్ చేస్తే ఇటువైపుకి మళ్ళీ ఒక రౌండ్ వేసుకొని మళ్ళీ కిందంతా ఎడ్జెస్లో కూడా స్టిచ్ వేసుకొని వచ్చేసేయాలి. ఇప్పుడు కిందంతా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్స్ ఆల్రెడీ ఒక్క స్టిచ్ మాత్రమే వేసుకున్నాము. దాని పక్కనే పావించు పావించు గ్యాప్తో ఒక 2 వేసేసుకోండి, చాలా బాగుంటుందండి. వేసుకునే స్టిచ్ కూడా స్టార్ట్ చేస్తాం కదా చంక దగ్గర, అక్కడ ఒక లాక్ చేసుకొని దాని పక్కనే వేసుకున్న స్టిచ్ పక్కన పావించు గ్యాప్తో వచ్చి మళ్ళీ ఇక్కడ సైడ్ స్లిట్స్ ఉంటాయి కదా, అక్కడ మళ్ళీ లాక్ చేసేసుకోవాలి. ఇలా 2 స్టిచ్చెస్ వేసుకున్న తర్వాత పక్కనంతా అంటే సైడ్ జాయింట్స్ చేసుకునే ఖర్చులు ఉంటాయి కదా, ఆ ఖర్చులన్నీ అక్కడక్కడ ఇలా కట్స్ పెట్టేసుకోండి. ఇలా కట్స్ పెట్టుకోవడం వల్ల మనం వేసుకున్న తర్వాత ఈ సైడ్స్లో పట్టేయకుండా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది ఫిట్టింగ్. ఇలాగే ఇంకో సైడ్ కూడా మనకి ఎన్ని స్టిచ్చెస్ కావాలంటే అన్ని పావించు పావించు గ్యాప్తో ఇంకో 2 వేసేసుకొని సైడ్స్లో ఇలా కట్ చేసేసుకోండి. ఫిట్టింగ్ అయితే చాలా బాగుంటుందండి. నేను వేసుకొని చూసాను, ఎంత బాగుందంటే చాలా పర్ఫెక్ట్గా కూడా ఉంది. ఈ చిన్న చిన్న టిప్స్తో మీరు ఒకసారి స్టిచ్ చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. అలాగే మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేనైతే తప్పకుండా రిప్లై ఇస్తానండి. మన డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys. Thank you, bye bye. అలాగే ఈ కుర్తా మీకు నచ్చిందా లేదా అని కింద కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.